వారిని కొన్ని మాటలు, మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వారు ఎరుగుదురు కనుక వారు కొన్ని మాటలు మాట్లాడాలని ప్రత్యేకంగా కోరుతా ఉంటున్నారు. సరే, ఈ సమయంలో వారి ద్వారా కొన్ని మాటలు మనం విందాం. మొదటిగా
తర్వాత ఇవన్నీ ఆపాదించబడుతున్నాయి. నీకు ఈ పేరు పెడుతున్నారు, నువ్వు ఇందులో ఉన్నది కాబట్టి సంప్రదాయబద్ధంగా ఈ కులంలో ఉన్నావు కాబట్టి ఇది పాటించాలి, లేకపోతే ఈ మేమందరం కూడా ఈ మతం పాటిస్తున్నాం కాబట్టి చేయాలని చెప్పి చెప్పబడుతున్నది. తదనంతరం మనం మనకి ఇష్టమైన వాటిని, మనకు నచ్చిన వాటిని ఇలా క్రైస్తవ్యం స్వీకరించి వారు చెప్పారు. ఎవరు కూడా తను తనకు అవకాశం ఉన్నప్పుడు తను ఒక కులంలో లేకపోతే ఒక మతంలో ఉన్నప్పుడు తను మారాలని చెప్పేసి ఎవరు అనుకోరు. ఎందుకు మారాలనుకుంటారంటే తనకు తను ఉన్న దాంట్లో కంటే ఎక్కువగా నేను ప్రార్థించినా లేకపోతే నాకు ఒక శాంతం అక్కడ ఉంటుంది, లేకపోతే నాకు ఒక మంచి అని నాకు అక్కడ అనిపిస్తా అనుకున్నప్పుడు మాత్రమే ఇంకో దగ్గరికి పోతుంటారు. నేను కూడా క్రైస్తవ మిషనరీస్ పెట్టిన స్కూల్లోనే చదువుకున్నా, ఎనిమిది తొమ్మిది పదో తరగతి. దేశంలో భారతదేశంలో స్వతంత్రం రాకముందు నుండి కూడా క్రైస్తవ మిషనరీస్ అనేది రెండు ఫీల్డ్స్లో, ఒకటి విద్య, రెండోది వైద్యంలో అమోఘమైన సేవలు చేసినాయి. ఎక్కడ కూడా ఎక్కడ కూడా డబ్బులు ఆశించో లేకపోతే ఇంకోటి ఆశించి కాదు, తమ యొక్క మతం ఒక లక్షణాలు, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే ఎక్కువగా ఉండే మతం అనేది క్రైస్తవ మతం. ఆ సందర్భంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ప్రచారంగా ప్రచారకులుగా వచ్చినప్పుడు అందులో ఉండే లాభాలు, అందులో ఉండే ఏదైతే సుఖాలు, లేకపోతే దాని తద్వారా ఏం చేస్తారు అని చెప్పి చెప్పినప్పుడు చాలామంది కూడా తమకు అవకాశం లేనప్పుడు ఇతర వాటిలో ఇక్కడ అవకాశం తీసుకొని తాము ఎట్లో కష్టపడి పనిచేసిన తర్వాత కొంత సమయం, అది సండే కావచ్చు, మిగతా టైంలో కావచ్చు, కష్టాల్లో ఉన్నప్పుడు కావచ్చు, బాధల్లో ఉన్నప్పుడు కావచ్చు, ఆ చర్చికి వెళ్ళి అన్ని మతాల వాళ్ళు ఒకరు గుడికి వెళ్ళి తమ యొక్క సాంత్వనం చేకూరుతుంటారు. కొంతమంది మసీద్కి వెళ్ళి సాంత్వన చేకూరుతుంటారు, మరికొంతమంది చర్చికి వచ్చి కూడా సాంత్వన చేకూర్చుకుంటారు.
బాధల్లో ఉన్నప్పుడు, లేకపోతే బాగా ఆనందంగా ఉన్నప్పుడు కూడా వస్తుంటారు. కాబట్టి అది ఒక వ్యక్తిగత విషయం. నీది గొప్ప నాది తక్కువ, లేకపోతే నీ తక్కువ అని చెప్పేసి ఒకరిని ఒకరు కించపరచుకోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇక్కడ కూడా గ్రామస్తులందరూ కలిసి ఉన్నప్పుడు మిగతా విషయాల్లో అందరం కలిసి ఉంటాం అవసరాలు ఉన్నప్పుడు. ఇటువంటి కులం కానీ లేకపోతే మతం కానీ వచ్చినప్పుడు మాత్రం ఎవరిది వారికే వదిలిపెట్టాలి. ఎవరి ఇష్టమైన దాన్ని వాళ్ళు ప్రార్థించేటట్టు, ఎవరి ఇష్టమైన దాన్ని వాళ్ళు స్వీకరించేటట్టు మనం అందరం కూడా ఒప్పుకోవాలి. కాబట్టి అది ఎవరి ఇష్టాలు, మన ఇష్టం ఇతరుల మీద రుద్దడానికి లేదు. కాబట్టి ఇవాళ నేను చూసినంత వరకు క్రిస్టియన్ మతం కూడా చాలా లిబరల్గా ఉంటుంది. అందరినీ కూడా ఎక్కువగా తీసుకునే మతం, అందరికీ సేవ చేసే మతం. కాబట్టి ఇవాళ ఇక్కడ కూడిన మొత్తం క్రైస్తవ మతస్థులు కానీ లేకపోతే గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా వారి యొక్క ప్రార్థనలు వారి యొక్క కుటుంబాలకే కాకుండా గ్రామ అభివృద్ధికి, మిగతా మొత్తం కూడా సమాజ హితానికి కూడా ఉండాలని చెప్పేసి ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటూ, ఇక్కడ వారు అడిగిన ఈ యొక్క చిన్న గుడి మేము కట్టుకున్నాం. దీనికి సంబంధించిన ఒక గోడ, చుట్టూ ప్రహరీ గోడ అయితే నీళ్ళు అయితే బాగుంటుంది సార్ అని చెప్పేసి అన్నారు. తప్పనిసరిగా వారికి నేను చేపించిస్తానని చెప్పి కూడా నేను మాటిస్తున్నాను. మిగతా ఏదైతే కరెంట్ కానీ మా ఎంపీటీసీ గారు ఆల్రెడీ వారు చెప్పారంట, మా సర్పంచ్ గారు కొంత రోడ్లు కూడా వేసామని చెప్పారు. కాబట్టి ఈ రెండు బాధ్యతలు నన్ను పిలిచినప్పుడు ఇక్కడ చెప్పారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఈ యొక్క మొదటి వార్షికోత్సవ సందర్భంగా మీరు ప్రార్థనలు చేసుకోవడానికి మీరందరూ కూడా ఏదైతే ఇక్కడికి వచ్చి చేకూరిండ్రో మీ అందరూ కూడా మంచిగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నా. అందరూ కూడా మీ ప్రార్థనలు కూడా మీకోసం కాకుండా గ్రామానికి కూడా అందరికీ ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, మీ యొక్క ఈ యొక్క చర్చి అభివృద్ధి కూడా ఖచ్చితంగా నా వంతుగా నేను ఖచ్చితంగా చేస్తానని అనిల్కి, అదేవిధంగా ఈ ఈ యొక్క చర్చికి వస్తున్న రెగ్యులర్గా వస్తున్న ప్రార్థన చేస్తున్న వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.